హలో ఫ్రెండ్స్, ఇది హైదరాబాద్ తెల్లాపూర్లో ఉండ అపర్ణ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అనమాట. సో ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉండ హౌస్ అయితే చూపించబోతున్నాను. ఇది టూ పాయింట్ ఫైవ్ బిహెచ్కే అనమాట. అంటే మూడు బెడ్రూమ్లు ఉంటాయి, బట్ ఒక్క బెడ్రూమ్కే అటాచ్డ్ బాత్రూమ్ ఉండిద్ది. మిగతా రెండు బా బెడ్రూమ్ల వాళ్ళు హాల్లో ఉండ బాత్రూమ్కి రావాలి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇది చూశారు కదా, ఇంకా వర్క్ అయితే జరుగుతుంది. టైల్ చేశారు కానీ ఇంకా ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది ఇది కంప్లీట్ అవటానికి. పైన చూశారు కదా, అవి పైప్స్ మొత్తం బాత్రూంలోనే పెట్టారు, వాటర్ కానీ పవర్ కానీ రిలేటెడ్ మొత్తం. సో అంటే గోడల్లో అన్ని సాట్లకు పంపించకుండా అవసరమైన సాటే తీసుకునేటట్టుగా. సో దీనికైతే బెడ్రూమ్కి రెండు విండోస్ వచ్చినాయి. సో ఇది హాల్ అనమాట. హాల్ అయితే ఎల్ షేప్లో ఉంది. సో ఇది మెయిన్ ఎంట్రన్స్, ఇటు నుంచి వస్తాం. సో రైట్ సైడ్ చూసుకున్నట్లయితే కిచెన్ ఇచ్చారు. సో కిచెన్లోకి వెళ్దాం, కిచెన్ చూద్దాం. ఇది ఇది కిచెన్ అనమాట. కాకపోతే ఏంటంటే వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మనం ఇంటీరియర్ మొత్తం చేయించుకోవాలి. సో ఇది ఇటు వచ్చేళ్ళకి వాష్ ఏరియా, అంటే మనం వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి, బట్టలు ఆరేసుకోవడానికి ఇది. సో ఇది అయితే కిచెన్ అనమాట. కిచెన్లో ఒక విండో ఇచ్చాడు. సో కిచెన్ నుంచి బయటికి వెళ్ళంగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో దేవుడి గుడి కడతారు. ఇక్కడ ఇది మొత్తం ఎల్ షేప్లో ఉండ హాలు. ఇప్పుడు హాల్లోంచి మనం బాల్కనీలోకి వెళ్ళొచ్చు అనమాట. సో ఇప్పుడు బాల్కనీ వ్యూ చూపిస్తాను. సో ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే ఇది మొత్తం బాల్కనీ వ్యూ అనమాట. బయట చూసుకున్నట్లయితే ఇది మొత్తం డిఫరెంట్ కన్స్ట్రక్షన్ కంపెనీలు హౌసెస్ కడుతున్నారు ఇక్కడ, అపార్ట్మెంట్స్. సో ఇది ఒక బెడ్రూమ్ అనమాట. సో ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉండదు. ఇక్కడ రెండు విండోస్ ఇచ్చాడు అనమాట బయటికి. సో చూడవచ్చు మనం విండోస్లోంచి కూడా బయటికి చూసుకున్నట్లయితే ఈ వ్యూ అవుతూ ఉండిద్ది. ఇది మొత్తం ఇది తెల్లాపూర్లో అనమాట అపర్ణ కన్స్ట్రక్షను. ఈ హౌస్ ప్రైస్ వచ్చే వాళ్ళకి కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఉంది. Two point five B H K, two B H K అయితే కోటి రూపాయలు దాకా ఉందన్నమాట. అంటే మనం కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు కొంటేనే. సో ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ లేదు. సో దీనికి కాకపోతే ఒక్క విండో ఇచ్చాడు, చూడవచ్చు. ఆ ఎదురుగా ఉండదు విండో, అది కూడా అవుట్ సైడ్ వ్యూ అనమాట. ఇది హాలు. ఇది ఇక్కడ ఇది ఒక బాత్రూమ్ అనమాట. అంటే హాల్ మిగతా రెండు బెడ్రూమ్ల వాళ్ళు ఈ బాత్రూమ్ యూజ్ చేసుకోవాలి. సో పైన కూడా ఈ వాటర్కి సంబంధించిన పైప్ లైన్స్ ఎదురుగా కనిపించేది అక్కడ దేవుడి గుడి అయితే కడతారు. సో పైన చూశారు కదా, ఇవన్నీ కూడా పైన పైప్స్ వేసారనమాట. అవి మొత్తం కూడా వాళ్ళు సీలింగ్ చేసేటప్పుడు మొత్తం క్లోజ్ చేస్తారు. హాల్ అయితే ఎల్ షేప్లో ఉంది కాబట్టి బాగానే ఉంది చూడటానికి. హాల్లోంచి బాల్కనీ వ్యూ చాలా బాగుందన్నమాట.